అందరికీ నమస్కారం. Welcome to RRR teachers. సాధారణంగా 10th విద్యార్థులకు మరియు ఇంటర్ విద్యార్థులకు, వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు తెలుగు వ్యాకరణంలో భాగంగా ఎక్కువగా ఛందస్సు నుంచి ప్రశ్నలు రెగ్యులర్గా అడిగే అవకాశం ఉంటూ ఉంది. కాబట్టి ఈరోజు మనం ఛందస్సులో భాగంగా ఇప్పటికే మనము ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం యొక్క పద్య లక్షణాలను తెలుసుకున్నాం. ఈరోజు మాత్రం మనం మత్తేభం అనే పద్యం యొక్క లక్షణాలను లక్షణ సమన్వయం చేస్తూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే సమయం చాలా విలువైంది. ముందుగా ఛందస్సుకు సంబంధించిన సూత్రాన్ని యమ తార జభ నస లగం అనే సూత్రాన్ని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. నేర్చుకుని ఉండి ఉంటాం ఇప్పటికే. ఆ యమతార జభ నస లగానికి లఘు గురువులు కూడా గుర్తించుకొని ఉండాలి. ఇదైతే మనకు వచ్చు. తర్వాత ఒకసారి పద్య లక్షణాలను చూసినట్లయితే పద్యం యొక్క మత్తేభం యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. మత్తేభం అనేది సంస్కృతంలో దాని యొక్క అర్థం మదించిన ఏనుగు అని అర్థం. మత్తేభం అంటే మదించిన ఏనుగు అని సంస్కృత అర్థం. దాని యొక్క గణాలు ప్రతి పాదంలో వరుసగా సబర్ణమయవ అనే గణాలు వరుసగా వస్తాయి. ఇది ప్రతి పాదంలో మత్తేభం యొక్క గణాలు. తర్వాత ప్రతి పాదంలో కూడా 20 అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది. 4 పాదాలు ఉంటాయి. యతిస్థానం 14వ అక్షరం. ఇవి మత్తేభం యొక్క పద్య లక్షణాలుగా మనం నిత్యం చెప్పుకుంటూ ఉంటాం. సరే, ఇవి మరి సరైనవా కావా, ఇవి సెట్ అవుతాయా లేదా ఆ పద్యానికి ఒకసారి మనం తెలుసుకోవాలంటే ఒక పద్యాన్ని ఉదాహరణగా తీసుకొని పరిశీలించినట్లయితే మనకు ఆ లక్షణాలు అనేటివి సమన్వయం చేస్తూ చూసినట్లయితే కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇక్కడ మత్తేభం పద్య లక్షణాలను సమన్వయం చేయడం కోసం ఒక పద్యాన్ని అయితే ఇవ్వడం జరిగింది. 4 పాదాలు కూడా ఇచ్చాము. ఒక పాదానికి మాత్రం మేము లఘు గురువులు మేమే చూయించి సమన్వయం చేసి చూయిస్తాం. మీరైతే మిగతా 3 పాదాలకు మీరు ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. సరే, ఒకసారి చూద్దాం ఇక్కడ ఏం పద్యం ఇచ్చారు. తొలిజల్లులు గురియంగా పేరళల పొత్తుం గొంచు పోరాడి ఎడ్డులతో రాయుచు గ్రామసీమలకు గోడుంబాప నేతెంచితి మా తలపుల్ ముట్టియు సస్యపాకములను నాత్మల్దేల్చి గోదమ్మ కృష్ణమ్మలు మా కందని కుందు తీర్చితి ప్రశస్తం విద్యయౌ దుందుభి. ఇది దుందుభి నది గురించి రాసినటువంటి పద్యం. దుందుభి యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ రాసినటువంటి పద్యం. ఈ పద్యం మత్తేభానికి సంబంధించిందని చెప్పారు. అయితే అవునా కాదా మనం తెలుసుకోవాలంటే వాటికి ముందుగా ఒక పాదానికి లఘు గురులు గుర్తించుదాం. లఘు గురులు గుర్తించే కంటే ముందు ప్రతి 3 అక్షరాలకు ఒక గడిని మనం ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ 3 అక్షరాలకు ఒక గడి ఏర్పాటు చేసిన తర్వాత మనము వాటికి లఘు గురులు గుర్తించాలి. దీర్ఘమున్న అక్షరాలకేమో గురువులు గుర్తిస్తూ, దీర్ఘం లేని అక్షరాలకు లఘువులు గుర్తిస్తూ లఘువు లఘువు లఘువు. ఈ ఒత్తు ముందు అక్షరానికి చేరుకుంటుంది కాబట్టి ఇది గురువు అవుతుంది. ఈ ఒత్తు ముందు అక్షరానికి చేరుకుంటుంది కాబట్టి ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది. అప్పుడు ఇది ఈ లఘు అవుతుంది. కాకపోతే దాని తర్వాత కూడా గురు ఏది ద్విత్వాక్షరం ఉంది, సంయుక్త అక్షరం ఉంది. సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం కూడా గురువే అవుతుంది. కాబట్టి ఈ గా దీనికి చేరి ఇది గురువు అవుతుంది, ఇది లఘు అవుతుంది. ఈ విధంగా ఇది లఘు అవుతుంది. సున్నా ఉండడం చేత ఇది గురువు అవుతుంది. లఘు గురువు లఘు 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 గురువు ఒత్తిడి చేరి తర్వాత సున్నా ఉండడం వల్ల గురువు, సున్నా ఉండడం వల్ల గురువు, లఘు దీర్ఘం ఉండడం వల్ల గురువు గురువు లఘు గురువు. ఇది గురువు ఎలా అవుతుంది అంటే ఇక్కడ ఉండే ఒత్తు ఏదైతే ఉందో అది దీనికి చేరడం వల్ల ఇది గురువు అవుతుంది. అది గుర్తు పెట్టుకోవాలి మనము. ఇక్కడ చూడ్డానికి లఘు లాగానే అనిపిస్తుంది కానీ దాని తర్వాత అక్షరం ఒత్తుతో కూడి ఉండడం వల్ల అది గురువు అవుతుంది. ఈ విధంగా లఘు గురువులు అయితే గుర్తించాం. కానీ దానికి గణాలు మరి సరైనవా కావా ఒకసారి చూసినట్లయితే లఘు లఘు గురువు వస్తే సగణం అవుతుంది, అంటే అంత్య గురువు సగణం అవుతుంది. అవునా కాదా ఒకసారి చూద్దాం. సూత్రంలో లఘు లఘు గురువు, లఘు లఘు గురువు స, అందుకే ఇది సగణమైంది. తర్వాత గురువు లఘు లఘు, మరి గురువు లఘు లఘు భగనం అని రాసాము, అవునా కాదా చూద్దాం. గురువు లఘు లఘు, గురువు లఘు లఘు భ భగనం. ఈ విధంగా ప్రతి గడిని కూడా ఘనంగా గుర్తించాల్సి ఉంటుంది. సభరణమయవ, ఈ విధంగా సభరణమయవ వచ్చినట్లయితే అది మనము ఇంతకుముందే చెప్పుకున్న మత్తేభం అనే పద్యం అవుతుందని. సరే, మత్తేభం పద్యంలో సభరణమయవ అనే గణాలు అయితే వరుసగా వచ్చాయి. మరి మిగతా లక్షణాలను ఒకసారి సెట్ చేసుకొని చూద్దాం. ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి, అవునా కాదా చూద్దాం. 3 అక్షరాలు, 3 3 6 9 12 15 18 19 20, 20 అక్షరాలు ఉన్నాయి. ఉత్పలమాలలో ఉన్నట్టే మత్తేభంలో కూడా 20 అక్షరాలే ఉంటాయి. ఇట్లా ప్రతి పాదంలో కూడా 1 2 3 4 ఇట్లా కౌంట్ చేసుకుంటూ వెళ్తే 20 20 అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో 20 అక్షరాలు అంటే 4 పాదాలకు కలిపి 80 అక్షరాలు, 80 అక్షరాలతో కూడి ఉండే పద్యం మత్తేభం అవుతుంది. ఈ విధంగా లక్షణాల్లో 2 సభరణమయవ అనేది సరిపోలింది. తర్వాత ప్రతి పాదంలో 20 అక్షరాలు, ఇది కూడా సరిపోలింది. తర్వాత ప్రాసనియమం ఉంటుంది అన్నారు, మరి ఉందా లేదా ఒకసారి చూడాలి కదా. ప్రాసనియమం అంటే ప్రతి పాదంలో కూడా రెండవ అక్షరాన్ని మనం ప్రాసగా భావిస్తాం. ప్రతి పాదంలో రెండవ అక్షరం సేమ్ అదే హల్లు పునరావృతం అయితే అది ప్రాసనియమం ఉన్నట్టు భావించాలి. మరి ఉందా లేదా ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ పాదంలో మొదటి పాదంలో రెండవ అక్షరం లి, రెండవ పాదంలో రెండవ అక్షరం లా, మూడవ పాదంలో రెండవ అక్షరం లా, నాలుగవ పాదంలో రెండవ అక్షరం లు. అంటే లీ లా లా లు ఇవన్నీ కూడా లా గుణింతాలే కాబట్టి ఇవన్నీ ప్రాసనియమానికి పోలి ఉన్నాయి, ప్రాసనియమం ఉంది అని చెప్పవచ్చు. లీ లా లా లు వరుసగా 4 పాదాల్లో కూడా ఒకే హల్లు పునరావృతం కావడం జరిగింది కాబట్టి ఇక్కడ ప్రాసనియమం ఉంటుంది అనే సూత్రం కూడా మనకు అన్వయం చేయడం జరిగింది. తర్వాత ఈ పద్యంలో 4 పాదాలు ఉంటాయి. ఇది సాధారణంగా చూడంగానే గుర్తించవచ్చు. ఈ ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం పద్యాలన్నీ కూడా, మత్తేభం అనే పద్యాలన్నీ, వృత్త పద్యాలన్నీ కూడా 4 పాదాలు కూడి ఉండి ఉంటాయి. తర్వాత యతిస్థానం 14వ అక్షరం అన్నారు. యతిస్థానం అంటే ఏంది? పద్యంలో మొదటి అక్షరాన్ని యతి అంటాం. మళ్ళీ అదే అక్షరమే ఒక నిర్దిష్ట స్థానంలో పునరావృతమైతే దానిని యతిస్థానం అంటాం. అంటే మొదటి అక్షరానికి మరియు 14వ అక్షరానికి యతిస్థానం చెల్లుతుంది, యతి చెల్లుతుంది అని చెప్పారు. ఒకసారి చూద్దాం. మనం పద్యంలో ఉదాహరణలు చూసినట్లయితే మొదటి అక్షరం ఇక్కడ తా, ఇది తా గుణింతం ఉంది. మరి 14వ అక్షరం అదే తా గుణింతమే ఉండాలా, ఉందా లేదా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. 14వ అక్షరం తు, తా తు, అవి రెండు కూడా ఒకే గుణింతానికి చెందినవి. కాబట్టి ఇక్కడ మనకు యతి స్థానం అనేది చెల్లింది. దీంతో పాటు మనం మరో పాదంలో కూడా మనము ఒకసారి ట్రై చేద్దాం, సెట్ అవుతుందా లేదా, కరెక్టా కాదా. రెండవ పాదంలో డా గుణింతం ఉంది, 14వ అక్షరం కూడా డా గుణింతమే ఉంది. మూడవ పాదంలో తా గుణింతం ఉంది, 14వ అక్షరం కూడా తా గుణింతమే ఉంది. ఈ విధంగా తప్పకుండా యతిస్థానం అనేది చెల్లుతుంది. ఇది మేము ఒక పాదాన్ని మీకు ఉదాహరణగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరేం చేయాల్సి ఉంటుంది అంటే మిగతా మూడు పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదాలని కూడా ఇదే విధంగా విభజన చేసి లఘు గురులు గుర్తించి వాటికి ఘన విభజన చేసి పద్య లక్షణ సమన్వయం అవుతుందా కాదా, యతిస్థానం చెల్లుతుందా చెల్లదా, ప్రాసనియమం ఉందా లేదా, 20 అక్షరాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని మీరు ప్రాక్టీస్ చేసి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రాక్టీస్ చేసి తెలుసుకున్నట్లయితే మీకు కూడా కన్ఫర్మ్ అవుతుంది. మీకు కూడా ఈ పద్యం యొక్క లక్షణాలు పూర్తిగా అవగతమవుతాయి లేదా అవగాహన కలుగుతాయి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు పరీక్షల్లో ఎటువంటి బిట్ అడిగినా కూడా మనం సరైన సమాధానం చేయగలుగుతాం. ఆ విధంగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసే క్రమంలో మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పనిసరిగా మమ్మల్ని కామెంట్ రూపంలో సంప్రదించండి. మేము మీకు క్లారిఫై చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాం. కొంత ఆలస్యం కావచ్చు కానీ 100% మీకు రిప్లై అయితే ఇస్తాం. ఇది ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లేదా ఉపయోగం అనిపిస్తే మిగతా మీ మిత్రులకు కూడా చేరవేసే ప్రయత్నం చేయండి. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. ఇది మా యొక్క motto. Thank you, thank you so much. ఇట్లు మీ RRR teachers. మరో ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం, ధన్యవాదాలు.